Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ముఖాముఖి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ శ్రీమతి M. రమావాణి గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
సంతానం లేకపోవడం ఈ మధ్య చాలామందిలో చూస్తున్నాం. వాటి కారణాలు, ఆయుర్వేదిక్లో ట్రీట్మెంటు ఎలా ఉంటుంది, ఇన్ఫెర్టిలిటీ are సంతానలేమి అంటే ఏమిటో కొద్దిగా వివరిస్తారా?
సంతానం లేకపోవడం అంటాన్ని మనం ఇన్ఫర్టిలిటీ అంటాం. సో, అసలు ఇన్ఫర్టిలిటీకి డెఫినిషన్ ఏంటి అంటే అన్ భార్యాభర్తలు అన్‌ప్రొటెక్టెడ్ కాయిటస్ యూజ్ చేసిన తర్వాత కూడా ఆరు నెలల తరం ఆరు నెలల లోపు ఆరు నెలల తర్వాత కూడా కన్సీవ్ అవ్వకపోవడాన్ని ఇన్ఫర్టిలిటీ అంటాం. అంటే వాళ్ళు భా అన్‌ప్రొటెక్టెడ్ కాయిటస్ యూజ్ చేసి ఆరు నెలల తర్వాత కూడా వాళ్ళకి కనుక సంతానం కలగకపోతే దాన్ని మనం సంతానం లేని ప్రాబ్లమ్‌గా పరిగణిస్తాం.
అసలు ఈ సంతానం లేకపోవడానికి ఎటువంటి కారణాలు ఉండవచ్చండి?
అందులో మొదట మేజర్‌గా ఎక్కువగా సంతానం లేకపోవడానికి మెయిన్ రీజన్స్ తీసుకుంటే పీసీఓడీ ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నాం. ఆడపిల్లల్లో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి. సో, పీరియడ్స్ కరెక్ట్‌గా టైంకి రాకపోవడం, అయినప్పుడు ఫ్లో స్కాంటీగా అవ్వడము, ఆహ్, లేకపోతే ఫ్లో కంటిన్యూస్‌గా పది రోజులు అయ్యి ఆగిపోవడము, రెండు, మూడు నెలలకు ఒకసారి రావడము, ఇవన్నీ కూడా కొన్ని పీసీఓడీ లక్షణాలు. వాటిలో సివియర్ హార్మోనల్ ఇంబాలెన్స్ అనేది మనం చూస్తున్నాం. అలాగే ఎండోమెట్రియాసిస్ అంటే లోపల ఎండోమెట్రియాటిక్ సిస్ట్ కానీ, సిస్ అండ్ చాక్లెట్ సిస్ట్ ఇలా ఇలా సిస్ట్, ఓవేరియన్ సిస్ట్ ఇలాంటి కండిషన్స్‌లో కూడా సంతానం అన్నది కొంచెం డిలే అవుతూ ఉంటుంది. అలాగే ఫైబ్రాయిడ్స్, ఫైబ్రాయిడ్స్ అనే గర్భసంచిలో గడ్డలు ఉండడం వల్ల కానీ, వీటి వల్ల కూడా సంతానం కలగకపోవచ్చు. అలాగే ట్యూబల్ బ్లాక్ అంటాం. అంటే రెండు పక్కల ఏదైతే ఫెలోపియన్ ట్యూబ్స్ ఉంటాయో ఆ ట్యూబ్ గనుక బ్లాక్ అయినట్లయితే దాన్ని ట్యూబల్ బ్లాక్ అంటాం. సో, అలాంటి బ్లాక్స్ టూ టైప్స్ ఉంటాయి. True block and false block. So, ఆ బ్లాకేజ్ వల్ల కూడా ఎగ్ అనేది లోపలికి కరెక్ట్ ప్లేస్‌కి రాకపోవడము, సో, అక్కడ ఫర్టిలైజేషన్ అవ్వకపోవడము. సో, దాన్ని కూడా మనము సంతానాన్ని కలగకపోవడానికి ఒక రీజన్‌గా చెప్పొచ్చు. అలాగే premature ovarian failure. Premature ovarian failure అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వకపోవడం. సో, ఎగ్స్ అనేవి లేకపోవడం. దీన్ని మనం ఎర్లీ మెనోపాజ్ అని కూడా అంటాం. సో, ఇలాంటి కండిషన్స్‌లో అలోపతిలో అయితే ఐవీఎఫ్ అనే పద్ధతిని సజెస్ట్ చేస్తూ ఉంటారు. లేకపోతే డోనార్ స్పెర్మ్ దగ్గరికి తీసుకురా.
ఈ ఆయుర్వేదంలో ఉత్తర వ్యస్తి అనే ప్రక్రియ ఏదో ఉందని విన్నాను, దాని గురించి కొద్దిగా వివరిస్తారా డాక్టర్ గారు?
సో వీటన్నిటికీ చూసినట్లయితే ఆయుర్వేదిక్లో వీటన్నిటికీ రూట్ కాజ్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని ప్రకారంగా ట్రీట్మెంట్ చేసినట్లయితే ఆయుర్వేదిక్లో ఉత్తరవస్తి అనే ఒక ప్రొసీజర్ ఉంది. ఆ ఉత్తరవస్తి వల్ల ఖచ్చితంగా ఈ వీటిల్లో ఉండే ప్రతి ఒక్క కారణానికి మనం ఓరల్ మెడిసిన్ ప్లస్ ఉత్తరవస్తి పద్ధతి ద్వారా ట్రీట్మెంట్ చేసినట్లయితే చక్కటి సంతానం కలిగే అవకాశం ఉంది. సో చక్కటి సంతానం ఆయుర్వేదిక్ డెఫినేషనే మీరు అందులో రాసినట్లయితే ప్రెగ్నెన్సీ రావడం అన్నది ఇంపార్టెంట్ కాదు, హెల్దీ బేబీ పుట్టడం అన్నది ఇంపార్టెంట్. కాబట్టి ఆయుర్వేదిక్ హెల్దీ బేబీని ఇవ్వడానికి రక్- అన్ని రకాల వైద్య వై విధానాల ద్వారా మనం చక్కటి సంతానాన్ని ఆయుర్వేదిక్ వైద్యం త్రూ ఇవ్వచ్చు పేషెంట్కి. అలాగే వీటిలో గర్భ సంస్కార అని ఒక పద్ధతి ఉంది ఆయుర్వేదిక్లో. సో కన్సీవ్ అయిన మంత్ నుంచి పేషెంట్వి ఆహార విహారాలు కానీ ఎలా ఉండాలి, డైట్ అండ్ అలాగే టాబ్లెట్స్, మెడిసిన్స్ ఏం వేసుకోవాలి, ఎలా ఉండాలి, ఏమి వినాలి. సో వీటన్నిటి ద్వారా మేము గర్భ సంస్కారం చేయడం వల్ల బేబీలో హైపర్ యాక్టివ్, ఏడిహెచ్డి ఇలా ఇంకా చూసినట్లయితే లైక్ ఓవర్గా ఏడిహెచ్డి కండిషన్స్ ఇలాంటి కండిషన్స్ చూడకుండా పిల్లలు యాక్టివ్గా, మంచిగా, శ్రద్ధగా, కాన్సన్ట్రేషన్తో పెరిగి చక్కటి మైల్ స్టోన్ కూడా మీరు అబ్జర్వ్ చేయగలుగుతారు పుట్టాక.
డాక్టర్ గారు, ఈ సంతానలేమి ఆ చికిత్సలో భార్యాభర్తలకు ఎటువంటి సమస్యలు ఉన్నా సంతానం కలిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
చాలా చాలా మేజర్ ఆరోగ్య సమస్యల్లో కూడా మేము మా ట్రీట్మెంట్ ద్వారా సంతానం కలిగించాము. కానీ కొన్ని ఉంటాయండి, లైక్ డైడెల్ఫస్, యూనిడిఎల్ఫస్ యూటరస్, కొన్నిటికి సర్జికల్ అవసరం పడుతుంది. అలాంటి వాటిల్లో అంటే రెండు శాతం అనుకోండి, చాలా తక్కువ శాతంలోనే ఏజ్ ఫ్యాక్టర్ నలభై మూడేళ్లకు వస్తారు మా దగ్గరికి. అలాంటి కండిషన్స్లో మేము కొంచెం గ్యారంటీ ఇవ్వలేం. బట్ మ్యాక్సిమం ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా, లైక్ మెయిల్లో కావచ్చు ఉన్నా కూడా మా తొంభై ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు మేము ఆరోగ్య సమస్యలు ఉన్నా క్లియర్ చేయగలుగుతాం. అంటే ఫైబ్రాయిడ్ కానీ, పాలిప్ కానీ వీటన్నిటిని తగ్గించుకుని సంతానానికి ఇవ్వడానికి మందులు ఇస్తాము. వాటి వల్ల అయిన వాళ్ళు కూడా చాలామంది.
డాక్టర్ గారు, ఈ ట్రీట్మెంటు భార్యాభర్తలు ఇద్దరికీ చేస్తారా, లేక ప్రాబ్లం ఎవరికి ఉందో వారికి మాత్రమే చేస్తారా?
భార్యాభర్తలు ఇద్దరు కౌన్సిలింగ్కి రావాలి ఫస్ట్ డే. వచ్చిన తర్వాత లోపం ఎవరిలో ఉందో వాళ్ళకి మొదలు ట్రీట్మెంట్ చేస్తాము. చూసిన తర్వాత అప్పుడు అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫ్యాక్టర్ అనేది ఒకటి ఉంటుంది. ఆ అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ కూడా ఒక టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ జరుగుతుంది. సో భార్యాభర్తలు ఇద్దరిలో సమస్యలు ఉంటే ఇద్దరికీ చేస్తాము ట్రీట్మెంట్, లేకపోతే ఒకరిలో ఉంటే కూడా ఎవరికి సమస్య ఉందో వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఆయుర్వేదం అనగానే అందరికీ ఒక విషయం గుర్తుకొస్తుంది, అమ్మో ఆయుర్వేదం చాలా వేడి, ఆయుర్వేదానికి చాలా పథ్యాలు చేయాలి అంటూ ఉంటారు. ఈ ట్రీట్మెంట్కి ఇటువంటి పథ్యాలు ఏమైనా ఉంటాయా?
ఆయుర్వేద మందులకి పథ్యం ఉండదండి. పథ్యం రోగానికే ఉంటుంది, మందులకి ఎప్పుడు పథ్యం ఉండదు. ఈ మందులు వాడడం వల్ల పథ్యం అంటారు. ఇప్పుడు పీసీఓడి పేషెంట్ వచ్చారు, ఇన్ఫర్టిలిటీ పీసీఓడి రీజన్ ఉండుండొచ్చు. వాళ్ళకి ఏం చేస్తామంటే ఫుల్ జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయమని చెప్తాం. నాన్ వెజ్, చికెన్ ఇవన్నీ తినకుండా ఉండాలి అని చెప్తాం. అంటే మాకు కంప్లీట్గా ఆయుర్వేదం ఎలా ఉంటుందంటే అగ్ని మీద ఎక్కువ డిపెండెన్సీ ఉంటుంది. అంటే మన మంద ఆకలి ఆకలి అనమాట. మెయిన్గా మేము ఆహార విహారాలని చెక్ సెట్ చేస్తాం. సో ఆహార విహారాల్లో మార్పు చేసుకుంటే మనిషి ఆరోగ్యంగా ఉంటారు. సో ఆ విధంగా మేము ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకోమని చెప్తాం, కానీ దీనికోసం స్పెషల్గా పథ్యం చేయమని చెప్పం.
డాక్టర్ గారు, మీ ఆసుపత్రుల్లో ఈ సంతాన లేమి ఉన్నవారికి మాత్రమే ట్రీట్మెంట్ చేస్తారా, లేదా ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి కూడా ట్రీట్మెంట్ చేస్తారా?
అన్ని సమస్యలకి ట్రీట్మెంట్లు చూస్తాం చేస్తామండి. మెయిన్గా ఇన్ఫర్టిలిటీ తీసుకున్నాము. సో స్కిన్కి కావచ్చు, skin problems like psoriasis, eczema, any fungal infections వాటికి చూస్తాము. అండ్ ఫిమేల్ మే ఫిమేల్స్లో కూడా any fibroids, endometriosis, continuous D U B condition ఉంటుంది, ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడము, మెనోపాజ్ స్టేజ్లో వచ్చే ప్రాబ్లమ్స్ కావచ్చు, hair fall, dandruff and weight gain, ఇంకా diabetes, so neuro neuro problems, పక్షఘాత, హెమిప్లేజియా, పారాప్లేజియా, వీటన్నిటికీ కూడా మేము ట్రీట్మెంట్ చేస్తాం.
డాక్టర్ గారు, ప్రస్తుత కాలంలో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా పెద్ద సమస్యగా తయారైంది. పాపం చాలామంది ఆడవారు ఈ సమస్యతో సతమతమవుతున్నారు. దీనికి మన ఆయుర్వేదంలో ఏమైనా ట్రీట్మెంట్ ఉందా?
బ్రెస్ట్ క్యాన్సర్ అంటే మనం ఫస్ట్ స్టేజ్లో కనుక ట్రేస్ చేసినట్లయితే అండి, ఆయుర్వేదిక్తో చాలా కీమోథెరపీకి వెళ్లకుండా మనం ట్రీట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి చాలా. అండ్ సెకండ్ స్టేజ్లో కూడా వీళ్ళు కీమో లేకుండానే మా ఆయుర్వేదిక్తో వాళ్ళ లైఫ్ స్పాన్ ఇంక్రీజ్ చేసుకున్నారు. వన్స్ అది వచ్చిన తర్వాత లైక్ ఆఫ్టర్ సర్జరీ కూడా కంటిన్యూస్గా మా మెడిసిన్ ఆయుర్వేదిక్ వాడడం వల్ల వాళ్ళు హ్యాపీ లైఫ్ ఇప్పుడు ప్రజెంట్ మంచిగా నార్మల్ లైఫ్ స్టైల్ని వాళ్ళు లీడ్ చేస్తున్నారు వితౌట్ ఎనీ కీమో. ఆయుర్వేదిక్లో మెడిసిన్స్ ఉన్నాయండి, ఓరల్ మెడిసిన్స్ ఉన్నాయి. అండ్ రాకుండా అంటే ప్రివెంటివ్ కింద కూడా మేము కొన్ని బ్రెస్ట్కి సంబంధించి కొన్ని ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్ కావచ్చు, సో సో ఇలాంటివి చేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి ఒక థర్టీ ఫైవ్ ఏజ్ తర్వాత అన్నది కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది.
డాక్టర్ గారు, ఇంకొక ప్రశ్న ఏమిటంటే, మన సమాజంలో ఈ పొగ త్రాగేవాళ్ళు, మందు తాగేవాళ్ళు, గుట్కాలు కైనీలు వేసేవాళ్ళు ఉంటారు కదా, వారికి ఆ అలవాటు మానిపించడానికి మన ఆయుర్వేదంలో ఏమైనా ట్రీట్మెంట్ ఉంటుందా?
ఉందండి. వాటిని డీ అడిక్షన్స్ మెడిసిన్స్ యాక్చువల్లీ ఆయుర్వేదిక్‌లో కొన్ని ఈ హెర్బల్ మెడిసిన్స్ ఉంటాయి. సో, వాటిని ఏంటి అంటే ఎ వ్యసనాలని కొంచెం తగ్గించే విధంగా, అంటే తగ్గడం కాదు, మొత్తం వాళ్ళు నెమ్మది నెమ్మదిగా ఆ మందు యూజ్ చేయడం వల్ల వాటి మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది తగ్గుతుంది. వాళ్ళంతట వాళ్ళే వాటిని చూస్తేనే తీసుకోవాలి అని వాళ్ళకి అనిపించకుండా చేసే ఒక కొన్ని మెడిసిన్స్ అయితే ఉంటాయి.
డాక్టర్ గారు, ఈరోజు మన ముఖాముఖిలో చిట్ట చివరి ప్రశ్న అదేమిటంటే, స్థూలకాయం, అధిక బరువు, ఇవి రెండు కూడా ప్రజెంటు మన సమాజంలో పట్టి పీడిస్తున్న పెద్ద ప్రాబ్లమ్స్. ఆడవారిలో కానివ్వండి, మగవారిలో కానివ్వండి, ఈ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల నివారణకు మన ఆయుర్వేదంలో ఏదైనా ట్రీట్మెంట్ ఉందా?
వెయిట్ వెయిట్ లాస్‌కి అయితే కంపల్సరీ ట్రీట్మెంట్ ఉంటుందండి. కానీ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటూ కూడా వాళ్ళు డైట్ గనక పాటిస్తే ఖచ్చితంగా రిజల్ట్ చూడగలుగుతారు. Four K Gs per month maximum వాళ్ళ ప్రోత్సాహంతో కూడా కలిపితే చూ ఖచ్చితంగా ఫోర్ కేజెస్ తగ్గగలుగుతారు పర్ మంత్. కానీ ఎప్పుడైతే మె మెడిసిన్స్ వాడి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జంక్ ఫుడ్స్ తిన్నా, కనీసం ఫ్యాట్ ఫుడ్స్ డైట్ పాటించకపోతే వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళు అనుకున్నంత వెయిట్ తగ్గకపోవచ్చు. కానీ ఎప్పుడైతే diet and equal to treatment చేసుకుంటారో అప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా మీరు రిజల్ట్ అనేది వాళ్ళు కూడా చూడగలుగుతారు.
ఈరోజు మన ముఖాముఖి కార్యక్రమంలో ప్రఖ్యాత ఆయుర్వేదిక్ డాక్టర్ ఎం రమావాణి గారితో పరిచయ కార్యక్రమం విన్నాము. సమాజంలో ప్రస్తుతం ఎదుర్కొంటున్న చాలా సమస్యలకు వారి దగ్గర పరిష్కారం ఉంది అని చెప్తున్నారు. ఇటీవల కాలంలో ఆయుర్వేదం అనేది చాలా ప్రాచుర్యంలో ఉంది. కానీ జనాల్లో అక్కడక్కడ మూఢనమ్మకాలు అనేవి ఉన్నాయి. ఇండియా కాకుండా ఇతర దేశాల్లో చూసుకుంటే మన ఆయుర్వేదానికి దండం పెట్టి ఇంగ్లీష్ మందులకి మ్యాక్సిమం స్వస్తి చెప్పి ఆయుర్వేదాన్ని నమ్ముకుంటూ బ్రహ్మాండమైన ఆరోగ్యంతో, మంచి ఆరోగ్యంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఏది ఏమైనా చెప్పింది వినడం కన్నా ఆచరించి చూస్తేనే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఇటీవల కాలంలో మీరు ఎక్కడ చూడండి, ప్రతి గల్లీలో కూడా, ప్రతి రోడ్డు మీద కూడా ఈ ఆయుర్వేదం యొక్క షాపులు బాగా వెలుస్తున్నాయి. అంటే ప్రజల్లో నిదానంగా ఆయుర్వేదం మీద మంచి నమ్మకం కలుగుతోందని మనకి అర్థమవుతోంది. ఇన్ని సమస్యలకు చక్కగా ఓపికతో మనకు సమాధానం చెప్పిన రమావాణి గారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, మీకు ఆయుర్వేదం మీద నమ్మకం ఉండి ట్రీట్మెంట్ తీసుకుందాము అనుకున్న వాళ్ళకి, అది కాకుండా ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీ యొక్క కామెంట్ని చేస్తే తప్పకుండా మళ్ళీ డాక్టర్ గారిని మనం కన్సల్ట్ చేసి ఆ ప్రాబ్లం మీద మరొక ఆడియోతో మేము ముందుకు వస్తాము. అలాగే స్క్రీన్ మీద డాక్టర్ గారి నంబర్ ఇవ్వడం జరిగింది. మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ నంబర్ని కాంటాక్ట్ చేసి మీ సమస్యని మీరు నివారించుకోవచ్చు. మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన ముఖాముఖి కార్యక్రమంతో మీ ముందుకు వస్తాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. ఈ వీడియో నచ్చితే, చాలా విలువైందని అనిపిస్తే మీ మిత్రులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు దీన్ని షేర్ చేయండి. వారి ఆరోగ్యానికి దోహదపడండి. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.